Audio Jungle.
Tension పడకు, నేను చూసుకుంటాను. టెన్షన్ పడకు.
He told me I took ఈరోజు
నేను
so we will uh, talking about Ramesh Raja, how V F S I consortium.
సీనా ఓకే సీనా
మన తెలంగాణ రాష్ట్రం జీసీసీలకు సంబంధించి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ సంబంధించి ఒక ప్రధానమైన కేంద్రంగా ఎదగాలని ఒక ఆలోచన దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం, మా డిపార్ట్మెంట్ కొత్త జీసీసీ పాలసీని తీసుకురాబోతున్న సందర్భంలో స్టేక్ హోల్డర్స్కి సంబంధించి ఈరోజు వారందరు ఇచ్చిన అభిప్రాయాలను కూడా తీసుకొని నూతన జీసీసీ పాలసీని అతి త్వరలో ప్రకటించబోతా ఉన్నాం.
కనిపిస్తుంది.
మరి చాలా రాష్ట్రాల్లో ఉన్న మంచి ఉదాహరణలు కూడా తీసుకుంటాం. ఈ ప్రాంతానికి సంబంధించి, ఈ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడున్న టాలెంట్, ఇక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బేస్ చేసుకొని మా జీసీసీ పాలసీని అతి త్వరలో కూడా ప్రకటన చేయబడటం జరుగుతుంది. Thank you.
Along with G C Cs, అంటే most of the G C Cs, American companies, European companies అంతా ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాము. సో తెలంగాణకు సంబంధించినంత వరకు మినిస్టర్ గారు చెప్పినట్లు they are going to release new G C C policy for Telangana. పర్టికులర్గా టైర్ టూ, టైర్ త్రీ సిటీస్లో జీసీ జీసీసీస్ అక్కడ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలంటే ఏమేమి వసతులు ప్రొవైడ్ చేయాలా, తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఎలాంటి టాలెంట్ పూల్ క్రియేట్ చేయాలా, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలా, అవన్నీ రిక్వెస్ట్ అన్నీ వచ్చినాయి జీసీసీ కంపెనీ నుంచి. ఆ తెలంగాణ జీసీసీ పాలసీలో ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి. అది కాకోకుండా ఐఎస్ఎఫ్ ఈ సంవత్సరం రూరల్ ఇన్నోవేటర్స్ని, అంటే ఆ, చాలామంది ట్రైబల్ స్టూడెంట్స్, తర్వాత rural people competition, innovation competition run చేస్తున్నాము. వాళ్ళందరినీ కూడా ఒక యాభై మందిని, అంటే not only Andhra, Telangana, Karnataka, ఆ, ఒ- ఒరిస్సా, కేరళ, ఈ రాష్ట్రాల నుంచి ఈ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకుని, ఆ సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ని అమెరికాలో ఆస్టిన్ నగరంలో మే కాన్ఫరెన్స్ ఒకటి పెద్ద ఫస్ట్ జ్యూరికాన్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఆ కాన్ఫరెన్స్కి వీళ్ళందరినీ తీసుకెళ్లాలని చెప్పేసి వర్కౌట్ చేస్తున్నాము. మన యుఎస్ కౌన్సిల్ జనరల్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఆ వీసాస్ ఇవ్వడానికి కూడా వాళ్ళు తొందరగా వీసా ప్రాసెస్ చేసి, ఆ, ఇలాంటి రూరల్ పీపుల్ని సెలెక్ట్ చేసి అమెరికాకి తీసుకెళ్తే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. అంటే నెక్స్ట్ ఇయర్ This not only this year, year on year we'll be taking the rural innovators to not only America, next year we may be taking them to Australia, so that వాళ్ళకి మిగతా కంట్రీస్ చూస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎలాంటి చదువుతున్నారు, ఈ బీ- బీద వాళ్ళకి, పర్టికులర్గా విలేజెస్ ఉన్న వాళ్ళకి ఒక నూతన ఉత్తేజం వస్తుంది. దాని ద్వారా ఆటోమేటిక్గా they also become great enterprise. ఆ ఉద్దేశంతో ఈ ఐఎస్ఎఫ్ యూనికార్న్స్ కాన్ఫరెన్స్ థర్టీయత్ అమెరికాలో పెడుతున్నాం. I request all the media people also to participate in this conference.
Has a great opportunity with its talent pool, excellent infrastructure, to position itself even better in the global G C C ecosystem. Today was a great day where we marked the foundation of establishment of the Telangana G C C policy. We're glad to be part of it. Today, uh, Again, uh, you know, there are three or four key things that came up, right, uh, that we could really, uh, focus on to foster the G C C development in the state of Telangana. Uh, one of the key things that came up was how could we further facilitate and enhance the government, industry, and academic partnership. Also focusing on the decentralization of some of the elements as well. Another key thing that came up was how could we also facilitate a more enhanced process of establishment and operations of G C Cs in the state as well.